Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 923 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 1 తెలుగులో తెలుసుకుందాము. ద్వారకామాయి వద్దకు ఒక వ్యక్తి చేరుకుని అలా మెట్లెక్కుతూ ఉండగా రాసు ధర్మ అని అంటారు. వెంటనే అతను సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే ఆ వ్యక్తి, సాయి నేను విన్నాను మీకు ఏదో ఒక స్థలం కావాలి అని చెప్పారంట కదా గ్రామంలో. నేను నా ఇంటి స్థలం పక్కన ఉన్న ఖాళీ స్థలాన్ని ఇప్పుడు ప్రస్తుతం వాడటం లేదు, అది ఎవరికైనా ఇవ్వాలనే అనుకుంటున్నాను. మీకు తెలిసిందే కదా, దాదాపు ఎవరైనా పట్టణాలు పని మీద వెళ్ళిన వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఉండడానికి ఇల్లు చాలు అనుకుంటారు. కాబట్టి మిగతా స్థలం అంతా ఖాళీగా ఉంది కాబట్టి అది మీకు ఉపయోగపడుతుంది అంటే నేను ఇప్పుడు నిరభ్యంతరంగా దాన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఎలాగో ముంబైలో మేము స్థిరపడిపోయాము. నా ఉద్యోగరీత్యా నేను ఎప్పుడైనా ఏదైనా పని మీద షిరిడీ రావడం తప్ప ఇక దాదాపు నేను ఇక్కడ ఇక మరలా ఇంకొక ఇల్లు నిర్మాణం కానీ ఏది చేపట్టాలనుకోవడం లేదు. కాబట్టి ఆ స్థలం ఎలాగో ఖాళీగా ఉంటుంది, అది మీకు ఒక రకంగా ఉపయోగపడుతుంది అన్నట్టయితే చాలా సంతోషంగా దాన్ని నేను మీకు ఇవ్వాలనుకుంటున్నాను. నా భార్య కూడా చెప్పింది మీకు ఇచ్చినట్టయితే మీరు దాన్ని జాగ్రత్తగా వినియోగిస్తారు అని, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అనగా వెంటనే తాత్యా చాలా మంచి నిర్ణయం, నీవు ఎప్పుడు ఆ యొక్క పత్రాల్ని సిద్ధం చేస్తావు, నీవు ఎప్పుడు ఇస్తావు అనగా ఇక ఇచ్చేదేముంది, నేను ఇప్పుడు సంతోషంగానే ఆ స్థలం ఇవ్వాలని చెప్పడం కోసం ఇక్కడికి వచ్చాను. సాయి ఆశీర్వాదంతో మేము సకలం ఇప్పుడు సంతోషంగా ఉన్నాము కాబట్టి సాయి ఇచ్చిన దాన్ని ఎంతో కొంత తిరిగి ఇప్పుడు ఇవ్వాలని మేము అభిప్రాయపడుతున్నాము. కాబట్టి ఆ స్థలాన్ని తిరిగి సాయికి మేము ఇచ్చినట్టయితే ఒక రకంగా మేము ఎప్పటికీ సాయికి దగ్గరవుతామనే ఒక చిన్న ఆశ. సాయి, ఇప్పుడు మీరు ఎలాగో అందరి పంట పొలాలు అలాగే ఎవరైనా ఇవ్వాలనుకున్న ఖాళీ స్థలాల్ని తీసుకోవడానికి మీరు ఒప్పుకోవట్లేదని తెలిసింది. కాబట్టి నాకు ఏ విధంగానూ ఉపయోగం లేని ఈ యొక్క స్థలాన్ని నేను మీకు ఇవ్వాలని అభిప్రాయపడుతున్నాను అనగా వెంటనే అలా అందరూ మాట్లాడుకొని మంచిదైంది, స్థలం వెతకుండానే ఇలా వచ్చేసింది అనగా ఇంతలో అతను, సాయి నేను దాన్ని వీలైనంత త్వరగా పేరు మీద నుంచి మీ పేరు మీదకి, లేదంటే మీరు ఎవరి పేరు మీదకి రాయమంటే దాన్ని ఆ పేరు మీదకి నేను మార్చి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అలా మాట్లాడుతూ ఉంటారు.
రేపు కులకర్ణి సర్కార్ పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని భూ కబ్జాదారులు ఎక్కువైపోయారు షిరిడీలో, కాబట్టి షిరిడీలో ఉన్న గవర్నమెంట్ స్థలాలు ఇక మిగతా స్థలాల గురించి జాగ్రత్తలు చర్యలు తీసుకోవాలని నేను ఆ గ్రామ అధిపతిగా నిర్ణయం తీసుకున్నాను. ఆ గ్రామంలోని ప్రజలను కూడా మభ్యపెట్టి వాళ్ళని ఏదో ఒక విధంగా మాయ చేసి వారి దగ్గర ఉన్న స్థలాలని రాపించుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు. నా గ్రామ ప్రజలు చాలా మంచివారు, వారికి ఏమీ తెలియదు. కాబట్టి వారి తరపున కూడా నేనే ముందుగా జాగ్రత్తలు తీసుకోవాలని ఈ విధంగా మీకు సమాచారం అందివ్వడానికి వచ్చాను అనగా, సరే మంచిదైంది, మీరు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, నాకు మీ సహాయం కావాలి. అది ఏమిటి అంటే మీరు నాకు అనుమతి పత్రాన్ని నాకు అనుకూలంగా ఒకటి ఇచ్చినట్టయితే దాని ద్వారా అక్కడ అన్ని పరిస్థితులని నా చేతి ఆధీనంలో ఉంచుకుంటాను, అప్పుడు పరిస్థితులన్నీ నాకు అనుకూలంగా ఉంటాయి అని అలా మాట్లాడుతూ ఉంటాడు. మరోవైపు సుధర్మ, ఇక నేను వెళ్ళి వస్తాను అనగా ఇంతలో భీమా, మీరు ఆ స్థలాన్ని ఎంత కమ్ముతున్నారో చెప్పనే లేదు అని అడుగుతారు. వెంటనే అతను, అయ్యో నేను అసలు డబ్బు కోసం రాలేదు, నేను ఆ స్థలాన్ని ఉచితంగానే సాయికి ఇవ్వాలని వచ్చాను అనగా ఇంతలో సాయి, చూడు సుధర్మ, నీవు దాన్ని ఉచితంగా ఇవ్వడానికి వీల్లేదు, దానికి ఒకరు తప్పకుండా డబ్బు చెల్లించడానికి సిద్ధంగానే ఉన్నారు. కాబట్టి నీవు ఆ డబ్బుని ఎంత అనేది నిర్ణయించినట్టయితే తప్పకుండా నీకు ఆ డబ్బుని అందజేసి ఆ తర్వాతనే నీవు ఆ స్థలాన్ని మాకు కేటాయిస్తే సరిపోతుంది. ఇది రామచంద్ర ప్రభు ఆదేశానుసారం జరుగుతుంది కాబట్టి నీవు మంచి పని కోసం ఇస్తున్నప్పటికీ కూడాను ఉచితంగా మేము తీసుకోవడానికి సిద్ధంగా లేము అనగా వెంటనే అతను, సాయి నేను ధర చెప్పలేను, మీ ఇష్టానుసారం మీరు ఎంత ధర కట్టిస్తే అంత నేను తీసుకుంటాను సంతోషపూరితంగా, ఇక నేను వెళ్ళి వస్తాను అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో భీమా, తాత్యా వీళ్ళంతా, సాయి మనం వెతకకుండానే మనకి ఆ స్థలం లభించింది, అది బాగానే ఉంది, కానీ మీరు ఎవరి గురించి చెప్పారు ఆ స్థలానికి డబ్బు చెల్లించేవారు ఉన్నారని అని అడగ్గా వెంటనే సాయి, ఇది నేను చెప్పినట్టే రామచంద్ర ప్రభు ఆదేశానుసారం జరుగుతుంది కాబట్టి తప్పకుండా ఆ స్థలాన్ని మనకి ఒకరు కాంట్రిబ్యూట్ చేయబోతున్నారు, అది ఎవరు అనేది తెలుసుకోవాలంటే మీరు కొంత సమయం వేచి ఉండాల్సి ఉంటుంది అని అలా సాయి మాట్లాడుతూ ఉండిపోతారు. రేపు కులకర్ణి సర్కార్ అనుమతి పత్రాన్ని అధికారుల దగ్గర నుంచి తన చేతికి తీసుకొని ఇప్పటి నుంచి ఏది జరగాలన్నా కూడా నా అనుమతితోనే ఆ షిరిడి గ్రామంలో జరగాల్సి ఉంటుంది, హరి ఓం హరి ఓం అని సంబరపడిపోతూ ఉంటాడు.
మరోవైపు అన్నపూర్ణ కాలికి మర్దన చేస్తూ ఉండగా ఇంతలో ఒక్కసారిగా భర్తకి అంతకు ముందుగా జరిగిన సంఘటన కళ్ళ ముందు మెదలడంతో అసంభవం, జరగడానికి వీల్లేదు అని పెద్దగా అరుస్తాడు. వెంటనే భార్య, ఏమండి మరలా మీరు అదే ఆలోచిస్తున్నారా, ఎందుకలా అనగా వెంటనే నా మదిలో నుంచి అది పోవడం లేదు అన్నపూర్ణ, ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ప్రతిరోజు ఏదో ఒక సమయంలో అది నాకు గుర్తు వచ్చి నన్ను బాధిస్తూనే ఉంటుంది. నేను లండన్ రైల్వే స్టేషన్లో ఎలా అయితే జారి కింద పడ్డానో ఆ సంఘటన ఇప్పటికీ కూడా రోజు రోజు నాకు గుర్తొస్తూ నన్ను కలిచివేస్తూనే ఉంటుంది. ఈ బాధ నుండి నేను విముక్తుణ్ణి ఎప్పుడవుతానో ఏమో, నిజానికి ఆ యొక్క పీడకల నన్ను ఎప్పటికీ కూడా వేధిస్తూనే ఉంటుంది. నాకు చాలా బాధగా ఉంది. నేను ఈ యొక్క పరిస్థితి నుంచి కోలుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడాను ఇంకా మామూలు స్థితికి రాలేకపోయాను కదా అని బాధపడుతూ ఉండగా ఇంతలో భార్య, ఏమండి ఇప్పటికే చాలామంది వైద్యులను సంప్రదించినప్పటికీ కూడాను మనకి ఎటువంటి ఫలితం రాలేదు కాబట్టి మరొక కొత్త వైద్యుని దగ్గరికి వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం, ఏమంటారు అనగా వెంటనే అతను, చూడు ఇప్పటికే నీవన్నట్టుగా చాలామంది వైద్యులని సంప్రదించాము, ఎంతమందిని సంప్రదించినప్పటికీ కూడాను ఏ ఒక్కరూ నా యొక్క పరిస్థితిని పూర్తిగా కోలుకునేలాగా చేయలేకపోయారు. మరొక వైద్యుని దగ్గరికి ఆశతో వెళ్ళడము, మరలా నిరాశతో తిరిగి రావడం ఎప్పుడూ ఇదే జరుగుతుంది. కాబట్టి నేను ఇక పూర్తిగా ఈ విషయంలో అలసిపోయాను. ఇక నేను మరో కొత్త వైద్యుని దగ్గరికి వెళ్ళాలన్న ఆసక్తి కానీ నాకు ఇంకా ఆశ కానీ లేదు. నేను ప్రస్తుతం ఇలాగే ఉండిపోవాలనుకుంటున్నాను. ఏదో ఒక విధంగా మందులు తీసుకుంటూ నేను ఇలాగే కొంచెం జాగ్రత్త తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను అనగా వెంటనే ఆమె భగవంతుని మీద నమ్మకం ఉంచి అంతా మేలు జరుగుతుంది అని అభిప్రాయపడమే అనగా వెంటనే అతను, అయినా అసలు నేను ఏం పొరపాటు చేశానో ఏమో, నాకైతే అర్థం కావడం లేదు, నా సమస్యలకి పరిష్కారం అనేది కనిపించడం లేదు, నాకైతే చాలా బాధగా అనిపిస్తుంది, నా పరిస్థితి ఇప్పుడు నేను ఎవరికీ చెప్పుకోలేకపోతున్నాను. ఈ సమస్యలకి పరిష్కారం లభించాలి అంటే కేవలం ఒక్కటే మార్గం మనం చేయదగింది, అది ఏమిటి అంటే మనం ఇక విశ్రాంతి తీసుకోవడం తప్ప చేసేదేమీ లేదు. నేను ఇలాగే ఈ యొక్క కాలు నొప్పిని రోజు అనుభవిస్తూ ఉండడం నా వల్ల కావడం లేదు అనగా వెంటనే భార్య, ఏమండి నేను మిమ్మల్ని ప్రార్థిస్తూ అడుగుతున్నాను, మీరు ప్రతిరోజు రోజుకి బాగా నీరసించిపోతున్నారు. ఈ యొక్క నొప్పి కారణంగా మీ యొక్క ఆలోచన జ్ఞానం అలాగే మీ యొక్క విచక్షణ అంతా కోల్పోతున్నారు. కాబట్టి ఇలా మానసికంగా శారీరకంగా రోజు రోజుకి క్షీణించే కంటే కొంచెం మీరు ఇంటి పట్టునే ఉండి కొంత విశ్రాంతి తీసుకున్నట్టయితే మీకు కూడా కొంచెం రెస్ట్ లభించినట్టు ఉంటుంది, మానసికంగా కొంత ప్రశాంతతని మీరు పొందగలిగారు అని నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీకు సరి అయినది అనిపించినట్టయితే కొంచెం నేను చెప్పేది ఆలోచించండి. అలాగే ఇప్పుడు జరగబోయే బాంబే ఎలక్షన్స్లో మీరు పాల్గొనకపోవడమే మంచిదని నా అభిప్రాయం అనగా వెంటనే అతను, చూడు, నిజానికి నా నోట్లో ఏవైతే మాటలు ఉన్నాయో అవి నీ నోట్లో నుంచి వచ్చాయి అన్నపూర్ణ. నేను కూడా ఇప్పుడు అదే ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఎలక్షన్స్ పరంగా నేను చాలా ప్రదేశాలు తిరగాల్సి ఉంటుంది. అప్పుడు నా కాలు నొప్పి విపరీతంగా ఎక్కువయ్యే ఆస్కారం ఉంది. కాబట్టి ఈ విషయంలో నేను కొంచెం తగు జాగ్రత్తలు తీసుకొని వాటికి దూరంగా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాను. నేను ఇలా కాలు పెట్టుకొని నలుగురిలోకి వెళ్ళడం వలన అందరూ మొదట నా కాలు నొప్పి అలాగే నా యొక్క బలహీనతని ఎక్కువగా వాళ్ళు గ్రహించడం కలుగుతుంది అని నా అభిప్రాయం. నాలోని లోపం ఎక్కువ మందికి తెలియడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను తగు విధంగా జాగ్రత్తలు తీసుకొని నేను దూరంగా ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది అని అలా అతను అభిప్రాయపడతాడు. నీ సంగతి ఏమిటి అనగా ఆమె, ఏమండి, మీ సంతోషం ఎక్కడైతే ఉంటుందో అక్కడే నా సంతోషం కూడా ఉంటుంది. మనం ఈ విషయాన్ని అత్తగారితో చెప్పినట్టయితే అంతా బాగుంటుందని నా అభిప్రాయం అనగా వెంటనే అతను అలా ఆలోచనలో ఉండగా ఇంతలో ఒకవేళ ఆమెకి మనం చెప్పే విధంగా చెప్పినట్టయితే తప్పకుండా ఆమె కూడా ఒప్పుకోవచ్చు. ఈ ఇంట్లో పెద్దావిడ కాబట్టి ఆమెకి చెప్పి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుందని నా అభిప్రాయం అని అంటారు. ఇంతలో అతను అలా ఆలోచనలో ఉండిపోతారు. మరుసటి రోజు ఉదయం సాయి ధూపం వేస్తూ ఉంటారు ద్వారకామాయిలో. తాత్యా కట్టలు విరక్కొడుతూ, ఇంతలో కేశవ్ మంచినీరు తీసుకువస్తూ ఇలా వారి వారి పనుల్లో నిమగ్నం అవ్వగా ఇంతలో సుధర్మ మౌనంగా ద్వారకామాయి వద్దకు చేరుకొని సాయికి నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే తాత్యా, సుధర్మ నీవు మరలా వచ్చావేమిటి అంటే ఆ స్థలానికి సంబంధించిన పేపర్లని నీవు సిద్ధం చేసి వచ్చావా అని అడుగుతారు. వెంటనే సుధర్మ చాలా బాధపడిపోతూ మౌనంగా ఉండగా ఇంతలో కేశవ్ ఏమైంది, ఏదైనా సమస్యనా అని అడుగుతారు. వెంటనే అతను, సాయి దయచేసి నన్ను క్షమించండి, నిన్న స్వయంగా నేనే వచ్చి మిమ్మల్ని స్థలం తీసుకోమని అడిగాను. కానీ ఈ రోజున నేను స్థలం ఇవ్వడానికి సిద్ధంగా లేను అని చెప్పడానికి వచ్చాను అనగా వెంటనే తాత్యా, ఏమైంది, నిన్న నీవు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, నాకు రూపాయి కూడా అవసరం లేదన్నావు, మరి ఇంతలో ఏం జరిగింది అని అడుగుతారు. వెంటనే అతను, నిజానికి ఈరోజు కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాను, కానీ అనగా వెంటనే కేశవ్, ఏమైందో క్షుణ్ణంగా వివరిస్తే కదా మాకు తెలిసేది, చెప్పు అని అడుగుతారు. వెంటనే అతను, అది నేను ద్వారకామాయి నుంచి తిరిగి వెళ్తున్న సమయంలో గ్రామస్తులు అందరినీ కులకర్ణి సర్కార్ ఇంటి వద్ద సమావేశపరిచి అక్కడ ఒక విషయాన్ని వెల్లడిస్తూ ఉన్నారు.
సంతాపంతా ఇద్దరు ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఒక ఆర్డర్ వేశారు. అది ఏమిటి అంటే, ఈ షిరిడి గ్రామంలో స్థలాలు అమ్మాలన్నా కొనాలన్నా మీకు అనుమతి అవసరం. ఈ షిరిడి గ్రామంలో ఎప్పుడు ఏ పని జరుగుతున్నప్పటికీ కూడాను మీరు సర్కార్ గారి అనుమతి తీసుకొని ఆ తర్వాతనే స్థలం కొనుగోలు చేయడం, అమ్మడం అనేది చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరైనా డబ్బుకి ఆశపడి కకృతిపడి చెప్పా పెట్టకుండా మీరు కనుక మీ స్థలాన్ని కొనుగోలు చేస్తున్నా అలాగే అమ్మినా మీకు తప్పకుండా పెద్ద శిక్ష పడే ప్రమాదం ఉంది. పైగా ఆంగ్లేజీ ప్రభుత్వం వారు మిమ్మల్ని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెడతారు. ఇక నిర్ణయం మీదే, ఇప్పటికైనా అర్థమైందా అని అలా చెప్పడం. ఇంతలో కులకర్ణి సర్కార్ ఇక ఆ బైరాగికి ఈ గ్రామంలో స్థలం ఎట్టి పరిస్థితుల్లోనూ లభించదు, నన్ను కాదని ఇవ్వడానికి ఎవరు సిద్ధపడరు అని సంబరపడిపోతూ ఉంటాడు. అలా జరిగిన సంఘటనని వెంటనే సుధర్మ వివరిస్తూ, ఈ విషయం తెలిసిన తర్వాత గ్రామ ముఖ్య అతిథి అయిన కులకర్ణి సర్కార్కి వ్యతిరేకంగా నేను స్థలం ఇచ్చి అతన్ని శత్రువుగా మార్చుకోలేను. ఒకవేళ నేను ఇచ్చినప్పటికీ కూడాను వాళ్ళు తప్పకుండా నన్ను శిక్షిస్తారు. దయచేసి నన్ను క్షమించండి నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నందుకు అని వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే కేశవ్ ఆవేశం తట్టుకోలేక, అసలు నాన్నగారే ఇటువంటి పని చేస్తున్నారు అని నాకు తెలిసిన తర్వాత కూడా నేను మౌనంగా ఉంటే ఊరుకోలేను, ఇప్పుడే వెళ్ళి అతన్ని కడిగేస్తాను అని కోపంగా బయలుదేరబోతారు. ఇంతలో సాయి, కేశవ్ ఆగు అని అంటారు. వెంటనే కేశవ్, సాయి అసలు ఇంత తెలిసిన తర్వాత కూడా ఎలా మౌనంగా ఉండమంటారు అనగా, వెంటనే సాయి, ఇది భగవంతుని ఆధీనంలోనే జరుగుతుంది కాబట్టి నీవు కంగారు పడవలసిన అవసరం లేదు. నీవు ఇక్కడ విషయాల్ని మీ నాన్నగారితోటి ఎట్టి పరిస్థితుల్లోనూ మాట్లాడే ప్రయత్నం చేయడం నాకు ఇష్టం లేదు అనగా, వెంటనే అలా కేశవ్, సాయి మాట్లాడకపోతే పరిస్థితులు ఎలా మారతాయి? గ్రామంలో ఏ ఒక్కరూ కూడా ఇక స్థలం ఇవ్వడానికి సిద్ధపడరు. అలాంటప్పుడు మనం చేయాలనుకుంటున్న మంచి పని ఆగిపోతుంది. మా నాన్నగారికి భయపడి ఎవరు కూడా ఇవ్వరనే విషయం మనకి తెలిసిందే కదా. మనం ఏదో ఒక మార్గం చూసుకోవాలి అంటే తప్పకుండా మనం ప్రజలకి అభయం ఇవ్వాలంటే నేను మా నాన్నగారితో ఇప్పుడు మాట్లాడి తీరాల్సిందే అని అంటారు. వెంటనే సాయి, చూడు పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడాను ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు ఈ విషయాన్ని ఇంట్లో చర్చించకూడదు. శ్రద్ధ సబూరితో ఉండు. ఎందుకంటే ఈ యొక్క విషయం కారణంగా మీ ఇంట్లో సమస్యలు రావడం నాకు ఇష్టం లేదు. దయచేసి నీవు ఈ విషయంలో ఇంతకు మించి ముందుకు వెళ్ళవద్దు అని అంటారు. వెంటనే తాత్యా, కానీ సాయి ఇప్పుడు మనకి స్థలం ఎలా లభిస్తుంది అని కంగారుగా అనగా సాయి, చూడు తాత్యా కంగారు పడవలసిందేమీ లేదు, భగవంతుని ఆధీనంలో అన్ని పనులు జరుగుతాయి.
నీవు వేచి చూస్తూ ఉండు, అంతా మేలు జరుగుతుంది అని సాయి అలా అభయాన్ని ఇస్తారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.